హాయ్ మేడం, బాగున్నారా?
చాలా చాలా బాగున్నాను రా. ముందుగా మన ఫ్రెండ్స్ అందరికీ హాయ్. నిన్న కూడా అయిపోయినాయిరా, ఒక్క బేలే పెట్టాను. చాలా మందికి సోల్డ్ అవుట్ చెప్పాల్సి వచ్చింది. మహేశ్వరి రీజన్లో ఇచ్చేశారు. ఎక్కడా చూడలేదు మేడం ఈ కాస్ట్ అయితే, అసలుకి ఎక్కడా చూడలేదండి.
హాట్ కేక్ లాగా అయిపోయాయి.
చాలా బాగున్నాయని లైవ్లో వచ్చిన వాళ్ళు కూడా చాలాసార్లు చెప్పారు. ఓకే, ఇవాళ కూడా budget friendly item, fancy item, ఓకేనా, వర్క్ ఐటమ్ అనమాట. ముందుగా మన షాప్ పేరు వచ్చి Harshitha sarees అండి. గుంటూరులో ఉంటుంది. కరెక్ట్గా గుంటూరులో వాసవి క్లాత్ మార్కెట్ ఉంటుందండి. దానికి కరెక్ట్గా ఆపోజిట్ రోడ్లోనే కొంచెం అందులో యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ ఉంటుందండి. ఆ బ్యాంక్ బిల్డింగ్లోనే గ్రౌండ్ ఫ్లోర్లో యూనియన్ బ్యాంక్ ఉంటుంది. బ్యాంక్ పక్కనే Harshitha sarees షాప్ ఉంటుంది. Okay friends, easy address, bus stand కూడా చాలా నియర్ ఉంటుందన్నమాట.
Okay, easy address ma'am.
ఇవాళ item చూడండి, ఎప్పుడు చూడలేదు, కొత్త ఐటమ్ అనమాట.
Okay,
భాగల్పూరి సంవత్సరం క్రితం హల్చల్ చేసిందమ్మ Bhagalpuri item.
Bhagalpuri madam?
Bhagalpuri one year back పెట్టాము. బట్ అవేంటంటే ప్రింట్స్, ఇవేంటంటే వర్క్, థ్రెడ్ వీవింగ్ అనమాట. చూడు శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఇదిగో థ్రెడ్ వీవింగ్, పీకాక్ డిజైన్, దానిలో కూడా సీక్వెన్స్ వర్క్. That కొంచెం దగ్గరగా జూమ్ చేసి చూపించు. ఆ సీక్వెన్స్ కూడా శారీలోనే వచ్చేస్తుంది అనమాట, లెగిసే పాట ఏమి ఉండదు. ఇదిగో ఓకే, చాలా బాగుంటుంది వర్క్.
Okay.
చాలా సింపుల్గా క్లాసీగా ఎలిగెంట్ లుక్ వచ్చిందిరా, బడ్జెట్లో వచ్చింది. కాస్ట్ చెప్తే నమ్మరు మీరైతే. ఇదిగో శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. షోల్డర్ పార్ట్కి వచ్చి వర్క్ వస్తుంది మొత్తం. ఓకే, పళ్ళు పార్ట్ చూపిద్దాం. ఇదిగో ఇది వచ్చి పళ్ళు పార్ట్. చూసావా ఎంత బాగుందో?
Wow.
ఇదంతా కూడా వీవింగే, కాపర్ బార్డర్స్ ఇచ్చారు. ఇదిగోండి పెద్ద పెద్ద పీకాక్స్ ఇచ్చారు. పళ్ళులో ఏమో దీనికి కూడా సీక్వెన్స్ వర్క్తో హైలైట్ అయింది. మంచి లావెండర్ కలర్కి కాపర్ కలర్ కాంబినేషన్ బార్డర్స్ ఇచ్చారు. ఓకే, ఇది వచ్చి పళ్ళు.
Okay.
బ్లౌజ్ చూపిద్దాము. ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. చక్కగా బుటీ డిజైన్ వచ్చింది చూడండి, జరీ వీవింగ్ వచ్చింది. హ్యాండ్ పర్పస్ ఏమో బార్డర్ వస్తుంది. ఇదేమో కట్టు చెంగు అనమాట, హాఫ్ మీటర్ వరకు ప్లెయిన్ వస్తుంది. స్టార్టింగ్ నుంచి డిజైన్ వచ్చేస్తుంది. చెప్పాను కదా ఇందాక షోల్డర్ వరకు వర్క్ ఇస్తారు, ప్రిల్స్ దగ్గరేమో వర్క్ రాదు, ఓన్లీ థ్రెడ్ వీవింగ్ ఉంటుంది.
Okay.
ఫస్ట్ శారీ కదా, క్లియర్గా వింటే మొత్తం అర్థమైపోతుంది మీకు. ఓకేనా, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. అంతా థ్రెడ్ వీవింగేనండి. సూపర్ ఉంది, ఫైన్ ఉంది, క్వాలిటీ చాలా స్మూత్గా ఉంది. కాస్ట్ అయితే only five fifty free shipping రా.
Wow, five fifty free shipping ma'am?
five fifty free shipping. ఇవి అబోవ్ ఎయిట్ ఫిఫ్టీ ఉన్నాయి రా ఇవైతే బయట.
Okay.
Okay, super designs, colours కూడా చాలా ఉన్నాయి దీనిలో. ప్లే చేద్దాము. బడ్జెట్లో రిచ్గా ఉంటుంది, చాలా రిచ్గా ఉంటుంది. ఓకే, ఇదిగోండి ఇది ఒక కలరు. ఇది rose and onion pink mixed shade.
ఇది ఇది వచ్చి పిస్తా గ్రీన్ కలర్ అండి.
ఓకే.
చక్కగా దేనికి తగ్గట్టు దానికి ఇచ్చారు బార్డర్స్ కాంబినేషన్. ఇది ఓపెన్ చేసాం కదా, మొత్తం అలాగే ఉంటాయి. షోల్డర్ వరకు వర్క్ వస్తుంది. శారీ మొత్తం థ్రెడ్ వీవింగ్ వర్క్ ఉంటుంది. పీకాక్ బుటీ మటుకు స్టార్టింగ్ నుంచి ఉంటుంది. ఓకేనా?
ఓకే.
చూడండి, మంచి స్కై బ్లూ షేడ్, సూపర్గా ఉన్నాయి షేడ్స్ కూడా. దేనికవి మరి లైట్ కాదు, డార్క్ కాదు, అన్ని క్లాసీ కలర్స్ అన్నమాట. Okay, next colour peach colour వచ్చిందండి. దాని మీద వచ్చి వైన్ కలర్ వీవింగ్ వచ్చింది. సూపర్గా ఉంది. గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుందండి కట్టుకుంటే. ఆ కాస్ట్లో శారీ లాగా ఉండనే ఉండదు. లుక్ వైజ్ చూస్తేనే అర్థమవుతుంది కదా.
అవును మేడం. అసల పికాక్స్ అద్దిరిపోయాయి.
అదిగో చూడు, ఇది వచ్చి లైట్ షేడ్ క్రీమ్ కలర్ అని చెప్పొచ్చు. బాటిల్ గ్రీన్తో వీవింగ్ ఉంది. గ్రే కలర్, గ్రే కలర్ మీద బ్లాక్ వీవింగ్ వచ్చింది. అన్నిటికీ బ్లౌజెస్కి బూటీ ఉంటుంది, బార్డర్ ఉంటుంది.
ఓకే.
ఇంకోటి చూపిద్దామా? బ్లౌజెస్ లోపలికి ఉన్నాయి, that's why. ఇదిగో ఇదిగోండి, కంపల్సరీ ఇలా వీవింగ్ ఉంటుంది బ్లౌజ్కి, బార్డర్ కూడా ఉంటుంది. బార్డర్ ఏదైతే ఇస్తారో ఆ కలర్తో వీవింగ్ ఉంటుంది బుటీ.
వీవింగ్ ఉంది.
ఏ ఇవి ఎక్కువ ఉండవండి షేడ్స్, సెవెన్ షేడ్స్ ఏమో ఉంటాయి.
ఏ నెక్స్ట్
జస్ట్ బుటీ మార్పు. ఇందాక పీకాక్ బుటీ కదా, ఇది చూడండి లీఫ్ ప్యాటర్న్లో ఉంది. ఇటు చుట్టూతా ఫెదర్ లాగా వచ్చిన దానికి వచ్చింది వీవింగ్ సీక్వెన్స్ వర్క్. వచ్చి baby pink colour. Colours same ఉంటాయి, బట్ బుటీస్ అవి మార్పు ఉంటాయి, డిజైన్స్ చూసుకోవచ్చు. ఓకే, ఇదిగోండి శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఇది షోల్డర్ పార్ట్, సో వర్క్ వచ్చింది. రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా ఇందాకట్లాగా సేమ్ బుటీ అను బార్డర్ వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు. ఓకే, ఇదిగోండి శారీ మొత్తం ఆల్ ఓవర్ లుక్ ఇలా వస్తుంది. ఇదిగోండి, ఇదేమో బ్లౌజ్ చూపించాం కదా ఇందాక, ఇలా వస్తుంది బ్లౌజ్.
హ్మ్.
ఓకేనా?
ఓకే.
సూపర్ కలర్ అండి. ఇది కూడా మంచి బేబీ పింక్, చాలా బాగుంది కలర్ అయితే. దీనిలో కూడా కలర్స్ ఉన్నాయి, ప్లే చేద్దాం. ఇది కూడా థ్రెడ్ వీవింగేనండి, టోటల్ థ్రెడ్ వీవింగే, ప్రింట్ ఏమీ లేదు. బార్డర్స్ ఏమో జరీ వీవింగ్, ఇది thread weaving, sequence work, printed part ఏం లేదు. దీనిలో హైలైట్ ఏంటంటే అది. ఇదిగోండి, ఇది వచ్చి పిస్తా గ్రీన్ షేడ్.
ఇందులో కూడా కలర్స్ ప్లే చేద్దాం. అంటే కలర్కి తగ్గట్టు కాంబినేషన్ ఇచ్చారండి బార్డర్, దానికి గోల్డ్ సెట్ అయింది, సో అది ఇచ్చారు. ఈ పిస్తా గ్రీన్కి ఏమో కాపర్ కలర్ సెట్ అయింది, సో ఇది బాగుంది దీనికి.
ఓకే. ఓకే.
ఇది వచ్చి baby pink. Next peach shade అండి. ఇది వచ్చి చూడండి, వైన్ కలరు పీచ్ కలర్ సూపర్గా సెట్ అయిపోయింది కాంబినేషన్ కదా.
సూపర్ ఉంది మేడం.
ఆపోజిట్ కాంబినేషన్ బ్లౌజ్ అయినా వేయచ్చు, సెల్ఫ్ బ్లౌజ్ అయినా కుట్టించుకోవచ్చు.
కుట్టించుకోవచ్చు.
డిజైన్ అండి ఇది.
ఓకే. నెక్స్ట్ ఇది.
ఇందాక ఒక లీఫ్ టైప్ తీసాం కదా, ఇది ఇంకో లీఫ్ డిజైన్. షేప్ మార్పు ఉంది, ఒక్కో చెట్టు ఆకు ఒక్కో షేప్లో ఉంటాయి కదరా, అట్లా.
ఓకే.
దేనికి అది మటుకు బాగున్నాయి, అది చెప్పగలం. క్లాత్ కూడా బాగుందండి, అసలు ఎన్ని వాష్లు పడ్డా మీకు విసుగు పుట్టాల్సిందే, క్లాత్ అయితే అంత బాగుంది.
అవును మేడం.
ట్రాన్స్పరెన్సీ ఉండదు మెయిన్. పిస్తా గ్రీన్ కలర్ శారీ మొత్తం వర్క్ వచ్చింది, షోల్డర్ పార్ట్. ఇది వచ్చి పళ్ళు. ఓకే,
ఓకే.
పళ్ళులన్నీ రిచ్గా ఉన్నాయండి, జరీ లైన్స్ వీవింగ్ ఉంది. దట్టు ఈ బూటీ ఏమో పెద్ద బూటీ ఇస్తున్నారు, that's why rich look వచ్చేసింది. ఓకే, ఇదిగోండి బ్యాక్ సైడ్ చూడండి ఎంత బాగుందో, థ్రెడ్ వీవింగ్ ఇదంతా.
బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ బాగుంది మేడం.
బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ బాగుంది. ఇదిగోండి శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
ఇలా.
స్టార్టింగ్ ప్రిల్స్లో వర్క్ రాలేదు, ఓన్లీ థ్రెడ్ వీవింగ్ వస్తుంది. ప్రిల్స్లో రాపటమే బెటర్ కదా, కంఫర్ట్గా ఉంటుంది గుచ్చుకోకుండా. Rich baby pink colour and one more shade beautiful lavender. ఈ డిజైన్లో త్రీ షేడ్స్ మాత్రమే ఉన్నాయి.
Okay. Okay.
Okay, next sari అండి. ఇది బార్డర్లెస్ వచ్చింది, సింగిల్ శారీ వచ్చిందండి. ఇదిగోండి ఇది పళ్ళు, చిన్న బుట్టిది బ్లౌజు. ఓకేనా,
Okay.
Baby pink colour borderless. Next design లీఫే కొంచెం డిఫరెంట్ షేప్లో ఉంది ఇది. ఇది కూడా కోరా కలర్ మీదే ఉంది, పిస్తా గ్రీన్ మిక్స్డ్ షేడ్ అండి.
అబ్బా! ఎంత స్టైల్‌గా ఉందో ఆకు.
<laughs> బాగుంది, దేనికి అది బాగుందిరా. ఈ వర్క్ వీవింగ్ మీద వచ్చేసరికి ముందు బాగా లుక్ వచ్చేసింది.
అవును.
ఇదేమో మ్యాంగో ప్యాటర్న్ వచ్చింది లావెండర్ షేడ్ మీద. Okay
Okay.
okay that's it for today friends. మీకోసం చూడండి బడ్జెట్లో ఎతుకుతున్నాము, అందరూ తీసుకోగలగాలి, దట్టు ఉంది, అందరూ బుక్ చేసుకోండి, ఎవరు మిస్ అవ్వకండి. బడ్జెట్లో వర్క్ ఐటమ్ వచ్చేసింది, క్లాత్ కూడా భాగల్పూరి అండి, washable item. Okay friends, thank you so much for watching అండి.
Okay.
అందరూ చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye.
Okay. Bye bye.